నా పేరు సేనయ్య, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా. నేను యూట్యూబ్లో చర్చ చేస్తుండే ఈ apsa eighty గురించి ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూస్తుంటే శ్రీనివాసులు అనే సారు వాళ్ళ మొబైల్ నెంబర్ ఇచ్చాడు. ఆ మొబైల్ నెంబర్ కాల్ చేసి, అమ్మాయి ఒక స్ప్రెడ్డరు పొలంలో అడుగుపిండిలో రెండు వందలు వేయాలి, స్ప్రేకి వచ్చి పది ఎంఎల్ కలపాలి, దీన్ని పనికొస్తుంది.
ఏంటి అని అడిగితే ఏంటి సార్ అసలు ఒకేసారి కలిపిన దాని వల్ల మీరు మళ్ళీ మళ్ళీ
దుక్కిపిండి మామూలుగా ఒక కట్ట ఎకరా చల్లితే యాభై శాతం పర్సెంటేజ్ తీసుకుంటుంది.
అడుగుపిండిలో కలిపి అదే మా
వేసిన దానివల్ల ఎనభై శాతం తొంభై శాతం దాకా పనిచేస్తుంది.
చేయకుండా దానివల్ల మళ్ళీ మళ్ళీ
ఒకే మందు స్ప్రే రెండు మూడు సార్లు కొట్టకుండా మా మందు కలిపిన దానివల్ల పది ఎంఎల్ ఒక్క పదిహేను లీటర్ల పంపుకి పది ఎంఎల్ వేసి కానీ దోమున్నా ఒకేసారి సరిపోతుందని చెప్పారు.
తెగులున్నా దాన్ని స్ప్రే చేస్తే
నేను ఆ సలహా మీద లాస్ట్ ఇయర్ పంటలో రెండు లీటర్లు తీసుకొచ్చి రెండు ఎకరాలకు వాడాను. కానీ ఆ మార్పు నేను గమనించాను. నా పదిహేను ఎకరాల్లో వల్ల ఆ రెండు ఎకరాల్లో తెగులు రావడం కానీ చాలా తగ్గినాయి.
ఆ రెండు ఎకరాలు రెండు లీటర్లు మాత్రం వాడి
దానివల్ల ఈసారి పదిహేను ఎకరాలకి ఇదిగో ఐదు లీటర్ల టిన్ను ఐదు వేల రెండు వందల పన్నెండు పిండిలో వచ్చి రెండు వందలు కలిపి స్ప్రే చల్లడం జరిగింది.
ఇచ్చాను. అడుగు రూపాయలు ఎక్కడ
ఒక స్ప్రేకి వచ్చి పది ఎంఎల్ చొప్పున పదిహేను లీటర్లుగా ట్యాంక్కి చల్లడం జరిగింది. దీనివల్ల ఈనాటికి నాకు ఈ పొలంలో ఒక తెగులు కానీ ఏం కనిపించలేదు, పురుగు కానీ తెగులు కానీ ఏం కనిపించలేదు. దానివల్ల పైరు బాగుంది మాకు.
పిలకలు వచ్చాయి.
కానీ ఇప్పుడు ఎన్ని పిలకలు వచ్చాయో మీ ముందరే మీ కళ్ళకు కంచినట్టు నేను లెక్క పెట్టి మీకు చూపిస్తాను.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది పిలకలు రావడం జరిగింది. నాటు నాటు వచ్చి జూన్ పదహారు తేదీ నాటు నాటాను. ఈరోజు జూలై పదమూడు, అంటే ఇరవై ఎనిమిది రోజులు. ఇరవై ఎనిమిది రోజులకి నలభై ఎనిమిది పిలకలు దీంట్లో ఉన్నాయి. మ్యాక్సిమం నలభై నుంచి యాభై యాభై లోపల నలభై నుంచి యాభై లోపల పిలకలు రావడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా మేము ఎన్ని దుక్కిపిండి ఇంతకు ముందు మూడు దుక్కిపిండి వేసి మూడు యూరియా ఆరు కట్టలు వేసేవాళ్ళం. ఆ టైంలో కూడా మాకు ఇరవై ఐదు ముప్పై కన్నా ఏ రోజు పిలకలు చేరకం. కానీ ఈసారి యాభై పిలకలు మ్యాక్సిమం నలభై నుంచి యాభై లోపల పిలకలు ఉన్నాయి. ఇంకా ఇంకా పదహైదు రోజులు నలభై రోజుల దాకా పిలకలు వస్తాయి. ఈ నలభై రోజులు మ్యాక్సిమం ఇంకో పది పదిహేను పిలకలు గ్యారెంటీగా వస్తాయంటే అరవై నుంచి డెబ్బై లోపల గ్యారెంటీగా పిలకలు వస్తాయి. అందరూ రైతులందరూ ఈ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ రైతులందరూ దీన్ని ఎంత ఉంది, ఒక లీటర్ వచ్చి వెయ్యి రూపాయలు పడుతుంది. కనీసం మనం ఒక దుక్కిపిండి అర అర దుక్కిపిండి అర దుక్కిపిండి అయితే అది వస్తుంది. అందరూ దీన్ని యూజ్ చేసిన దానివల్ల మళ్ళీ మళ్ళీ రేపు వర్షాకాలంలో వర్షాలు పడినా ఇవి మనం స్ప్రే చేసినప్పుడు అది కతక్కన అది మొక్కకు అంటుకొని పోతుంది, మనకు మిస్ కాకుండా ఉంటుంది. అదే వర్షాలకి మనం కొట్టిన గంట లోపల వర్షం పడిందంటే మొత్తం క్లియర్ అయిపోద్ది. అదే apsa eighty కలిపి స్ప్రే చేసిన దానివల్ల ఎంతలా భారీ వర్షం వచ్చిన గంట తర్వాత అది మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఈ మొక్కకి రెండోసారి ఇటీ నేను యూట్యూబ్లో చూసి సేనన్న గారికి ఫోన్ చేయటం, ఫోన్ చేసిన మూడో రోజు కల్లా నేను పే చేయటం జరిగింది. మూడో రోజు కల్లా ఆర్టీసీ కార్గో ద్వారా మా ఇంటికి, అంటే ఇంటికి రాలేదు, నెల్లూరు డిపోకి వస్తే నేను వెళ్ళి తెచ్చుకున్నాను. అందరూ రైతులందరూ దీని ఒక్కసారి కనీసం ఒక లీటర్ రెండు లీటర్ రెండు ఎకరాలకు యూజ్ చేసి చూడండి. తర్వాత మీరే మళ్ళీ మళ్ళీ కావాలని మనమే సేనన్నకి కాల్ చేసి తెచ్చుకుంటాం. గ్యారెంటీగా మనం పే చేసిన మూడో రోజు కల్లా మనకి పంపిస్తున్నారు. ఆ నమ్మకంతో చేయాలి. మనం పే చేస్తే వాళ్ళు పంపుతారో పంపరని ఆలోచన వద్దు. గ్యారెంటీగా వాళ్ళు మామూలుగా కంపెనీ వర్కర్స్గా ఉన్నారు, వాళ్ళు డీలర్స్గా. మనం చేసిన మూడో రోజు కల్లా నాలుగో రోజు కల్లా లాంగ్ దూరాన్ని బట్టి హైదరాబాద్ నుంచి మనకు నెల్లూరుకి అయితే నాకు మూడో రోజుగా వచ్చేసింది. ఈరోజు సాయంకాలం పే చేస్తే ఎల్లుండి మూడో మూడో రోజుకే నాకు ఇంటికి వచ్చేసింది. నెల్లూరు ఆర్టీసీ డిపోకి పోయి వెళ్ళి తెచ్చుకొని నేను యూజ్ చేయడం వల్ల ఈ రోజు రెండు, ఇప్పటికీ ఒక్క దుక్కిపిండి రెండు యూరియా మాత్రం వాడాను. ఇంకా మూడో నాలుగో వాళ్ళు కూడా వాడలేదు. ఇప్పటికే యాభై పిలకలు అంటే అర్థం చేసుకోండి. ఇంకా పదిహేను రోజులు నలభై రోజులు దాకా పిలక వస్తుంది. ఇప్పటికి ఇరవై ఎనిమిది రోజులు అయింది, ఇంకా పదిహేడు రోజులు ఉంది. ఈ పదిహేడు రోజులు మ్యాక్సిమం పదిహేను ఇరవై పిలకలు దాకా వస్తాయి. అంటే ప్రతి గంటకి ప్రతి గంటకి వచ్చి యాభై అరవై నుంచి డెబ్బై పిలకలాగా రావచ్చు. ఎన్ని పిలకలు పెరిగితే అంత దిగుబడి మనకి పెరుగుతుంది. బెంగాలీ సోదరుల ద్వారా నాటు నాట్యం అంటే మ్యాక్సిమం అరవై నుంచి డెబ్బై పిలకలు వస్తుంది. ప్రతి రై ప్రతి రైతులందరూ ఇలాగ యాత వేయించుకొని వెబ్సైట్ వాడిన దానివల్ల మనం అత్యధిక దిగుబడి పొందవచ్చు. అందరూ ఇదే వాడాలని నేను కోరుకుంటున్నాను.